Yadava వంశానికి మూలపురుషుడు యదువు. ఆయన ఒకనాడు దత్తాత్రేయుణ్ణి చూసి ఇలా ప్రశ్నించాడు, స్వామి, మీరెలా సదానంద చిదానంద స్వరూపులై ఉండగలుగుతున్నారని అడిగాడు. అతడి ప్రశ్నకు దత్తాత్రేయుడు ఇలా సెలవిచ్చారు, నేను సమస్త ప్రకృతిని పరిశీలించి అన్నింటి నుంచి జ్ఞానం సంపాదించాను. ప్రకృతిలో నాకు ఇరవై నాలుగు మంది గురువులున్నారు. తాను ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో వాటి నుంచే తెలుసుకున్నానని వివరించారు. ఆ గురువులెవరో తెలుసుకునే ముందు వీడియోకి లైక్ చేసి మీకు ఆ జగద్గురువు అనుగ్రహం కలగాలని ప్రార్థించి ఓం దత్తాత్రేయ నమః అని కామెంట్ చేయండి. భూమి నుంచి క్షమ, పరోపకారత్వం నేర్చుకున్నాను. వాయువు నుంచి నిస్సంగత్వం, ఆకాశం నుంచి సర్వవ్యాపకతత్వం నేర్చుకున్నాను. జలం నుంచి నిర్మలత్వం, మాధుర్య స్నిగ్ధత్వం, అగ్ని నుంచి తేజస్సు, ఈశ్వర తత్వం నేర్చుకున్నాను. సూర్యుని నుంచి జలగ్రాహి, జలత్యాగి, లోక బాంధవుడు, సర్వలోకాలకు అతనొక్కడే అని తెలుసుకున్నాను. చంద్రుని నుంచి వృద్ధి క్షయాలన్నవి దేహానికే కాని ఆత్మకు కావని నేర్చుకున్నాను. కామక్రోధాలకు వశమైతే ఆత్మానురాగం కోల్పోతారని పావురాల జంట నుంచి గ్రహించాను. దైవికంగా లభించిన దానికి తృప్తి చెంది లభించని దానికి పాకులాడరాదని కొండ చిలువ నుంచి నేర్చుకున్నాను. తనలో ఉన్న మనోభావాలను బయట పెట్టరాదనే నీతిని సముద్రం నుంచి అభ్యసించాను. సుఖమని భ్రమించి మోహమనే జ్వాలాగ్నికి బలి అయి మృత్యువుకి చేరువవుతుందనే విషయాన్ని మిడత నుంచి నేర్చుకున్నాను. యోగి ఎవరినీ నొప్పించకుండా భిక్ష సంపాదించినట్లు తేనెటీగ కూడా పుష్పాలకు బాధ కలగకుండా తేనెను సంగ్రహిస్తుంది. ప్రతి పుష్పాన్ని వదలకుండా తేనెను సేకరించినట్లే ఏ గ్రంథాన్ని ఏ ఒక్క విషయాన్ని వదలకుండా శాస్త్రాధ్యయనం చేయాలనే సత్యాన్ని తేనెటీగ నుంచి తెలుసుకున్నాను. అలాగే తాను కష్టపడి కూడబెట్టిన తేనెను పరాయి వారికి వదిలేస్తుంది. అలాగే యోగులు రేపటి అవసరాల కోసం సంపాదించరు అనే విషయం తెలుసుకున్నాను. తనకున్న స్త్రీలోలత్వం వల్ల ఏనుగు ఎంత బలవంతమైనదైనా ఇతరులకు వశమవుతుంది. అందుకే స్త్రీలోలత్వం వల్ల బానిసలవుతామనే నిజాన్ని ఏనుగు నుంచి తెలుసుకుంటే ఇతరులు సంపాదించిన వస్తువులను న్యాయాన్యాయాలు ఆలోచించకుండా అపహరించేవాడు నీచుడవుతాడని మధుహారి ద్వారా గ్రహించానని దత్తాత్రేయుడు అన్నారు. అమాయకత్వంతో లేడి వేటగాని వలలో చిక్కుతుంది. అందుకే అమాయకత్వం కూడదని లేడి ద్వారా జిహ్వ చాపల్యం ఎంత చేటు తెస్తుందో ఎరకు చిక్కిన చేప వల్ల నేర్చుకున్నానని, భౌతిక వాంఛలు ధనాశకు లొంగి కాలాన్ని, సాధనాన్ని, మన శరీరాలు దుర్వినియోగం చేసుకోకూడదని ఓ వేశ్య జీవితం ద్వారా తెలిసింది.
ఇతరులకు తనకు మధ్య తేడాలు గ్రహించలేని వారితో పోటీ పడడం మంచిది కాదని లక్కుముక్కిపిట్ట ద్వారా నేర్చుకున్నాను. పాపపుణ్యాలు తెలియక యోగితో సమానంగా ఉండాలని బాలుడి ద్వారా నేర్చుకున్నాను. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కుటుంబ గౌరవాన్ని కాపాడాలని కన్యక ద్వారా అభ్యసించాను. విలుకాడి నుంచి ఏకాగ్రత, తనకంటూ స్థిర నివాసం ఏర్పరచుకోరాదని పాము జీవితం నుంచి ఎన్నిసార్లు విఫలమైనా మళ్ళీ మళ్ళీ గూడును సృష్టించే సాలీడు ద్వారా ప్రయత్నం వల్ల కార్యసిద్ధి కలుగుతుందని తెలుసుకున్నాను. భ్రమరకీటక న్యాయంలా మనసంతా భగవంతుని మీదే లగ్నం చేసి చివరకు ఆయనలోనే లీనమవ్వాలనేది పురుగు ద్వారా తెలుసుకున్నానని దత్తాత్రేయుడు వివరించాడు. ప్రకృతిలోని ప్రతి అణువుతో పాటు తన మనస్సు కూడా తనకు గురువేనని వెల్లడించాడు. తానే ఎందరో దేవతలు, రాజులు, మునులకు గురువైనా అహంకారం లేకుండా సృష్టిలోని ప్రతి అణువు నుంచి నేర్చుకుంటూ వాటికి శిష్యుడు కూడా అయ్యాడు. అందుకేనేమో అంటారు ప్రకృతే పెద్ద గురువు అని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.